Praise the Lord. దేవుని మహాత్మ్యం కలిగిన నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాము. మహత్యము కలిగిన దేవుడరుదెంచెను, మహత్యము కలిగిన దేవుడరుదెంచెను, మహిమను విడచి నరుడుగా జన్మించె, మహిమను విడచి నరుడుగా జన్మించె, ఆహా సిలువలో సాతానును జయించె, ఆహా సిలువలో సాతానును జయించె, బాహటముగా రక్షణనొసగె మనకు, బాహటముగా రక్షణనొసగె మనకు. యెహోవా మహాత్మ్యము గొప్పది ఎంతో, యెహోవా మహాత్మ్యము గొప్పది ఎంతో, గ్రహింప శక్యము కానిది, గ్రహింప శక్యము కానిది. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 145వ కీర్తన 3వ వచనం. యెహోవా అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిది. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున మీ అందరికీ మన ప్రభును మన రక్షకుడైన యేసయ్య నామములో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తన దావీదుచే వ్రాయబడిన స్తుతి కీర్తన. దేవుడు సర్వ జగత్తుకు మూలకారకుడు. సృష్టి ఆది నుంచి మొదలుకొని నేటి వరకు ఆయన అదుపాజ్ఞలతో నడుస్తూ ఉంది. నాడు సర్వ సృష్టికి ఏ నియమమైతే దేవుడు పెట్టాడో ఇప్పటికీ అదే నియమము తప్పకుండా నడుస్తూ ఉన్నది. గనుక ఆయన యుగయుగములకు దేవుడు, ఆయన యుగయుగములకు దేవుడు, ఆయన మన రాజు, మన పాలకుడు. కీర్తనల గ్రంథం 96:4లో ఈ విధంగా రాయబడింది: యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడని వ్రాయబడి ఉన్నది. ఇంకా ఏమన్నాడంటే, సమస్త దేవతల కంటే పూజనీయుడని వ్రాయబడి ఉన్నది. కనుక ఆయన ఆధిపత్యము, ఆయన గొప్పతనము, ఆయన గురించినటువంటి విషయము ఈ కీర్తనలో 96వ కీర్తనలో కీర్తనకారుడు చక్కగా వివరిస్తూ వచ్చాడు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 28వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు అని వ్రాయబడి ఉంది. ఈ సృష్టిని సృష్టించినటువంటి ఆ దేవుడు, ఆ గొప్ప దేవుడు, ఆ ఘన దేవుడు, సమస్త దేవతల కంటే పూజనీయుడు మన దేవుడైనందుకు మనం అదృష్టవంతులం. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనకు రక్షణ ఇవ్వడానికి ఆయన తన మహాత్యాన్ని వదులుకొని నరునిగా ఈ లోకంలో జన్మించాడు. అందును బట్టి దేవునికి మనం స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. ఈరోజు ప్రాముఖ్యంగా మన దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి దినం. పరాయి పరిపాలనలో వందల సంవత్సరాలు మ్రగ్గి అన్నింటినీ మనము సహిస్తూ విద్యకు వైద్యానికి దూరమై సంస్కృత జీవనానికి వెనకబడి బ్రతికినటువంటి శవాలుగా జీవిస్తున్న మనల్ని ఎందరో మహానుభావులు తమ ప్రాణాలని త్యాగం చేసి, ప్రాణాలని పణంగా పెట్టి ప్రాణత్యాగం చేసి మనకు స్వతంత్రాన్ని ఇచ్చారు, స్వతంత్రాన్ని తెచ్చారు. నాటి నుంచి నేటి వరకు 78 సంవత్సరాల వసంతాలు మన మీద నుంచి వెళ్ళిపోయాయి. ఇన్ని సంవత్సరాలు దేవుడు మనల్ని కాపాడాడు. మన దేశాన్ని ప్రపంచ స్థాయిలో అత్యున్నత స్థితిలోనికి తీసుకొని వెళ్ళాడు. మన వంతుగా మనం అన్ని రంగాలలో దేశాభివృద్ధికి, దేశ పురోభివృద్ధికి కృషి చేయాలి, చేస్తూ ఉన్నాం. వైద్య విద్య రంగాలలో, అన్ని రంగాలలో, రాజకీయ రంగాలలో మనము ఎంతో అని సమన్వయాన్ని పాటిస్తూ ముందుకు వెళ్తున్నాం. ప్రపంచ స్థాయిలో భారతదేశాన్ని ఒక ఉన్నతమైన స్థితిలో తీసుకొని వెళ్ళాం. అందును బట్టి దేవునికి ఎంతగానో మనము ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవునికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మహాత్మ్యము కలిగిన దేవుడవు, మహోన్నతుడవు. ఆయనను మహిని వదిలి, మహిమను వదిలి మమ్మల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చావు. మమ్మల్ని రక్షించుకున్నావు, నీ బిడ్డలుగా మార్చుకున్నావు. ఇది పెద్ద భాగ్యం. అందును బట్టి మేము నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం. ప్రభా, ఈరోజు ఒక శుభదినం, మా దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి రోజు. తండ్రి, ఎన్నో సంవత్సరాలు మేము బానిస బ్రతుకుల్లో జీవిస్తున్న మమ్మల్ని అలనాడు ఇశ్రాయేల్ ప్రజలకు ఏ విధంగా స్వేచ్ఛనిచ్చావో, విడుదల కలగజేశావో, మాకు కూడా నువ్వు విడుదలను కలగజేసి 78 వసంతాలు ప్రభువా మా భారతదేశంలో ఆయన సుస్థిరమైనటువంటి పరిపాలన మాకు అందిస్తూ అన్ని రంగాల్లో ఈ దేశాన్ని అభివృద్ధి పరుస్తూ ప్రపంచ యవనికలో గొప్ప స్థానాన్ని మీరు ఇచ్చినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దేశంలో ఉన్న సమస్త ప్రజలను దీవించి ఆశీర్వదించమని, క్రైస్తవ సమాజానికి ప్రభువా మరి మీరు ఇస్తున్నటువంటి అండదండలను బట్టి మీ సేవా పరిచర్యలో అనేక సంఘాలు అనేక మందిని ప్రభువా మీరు నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.